ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక సమ్మేళనం మహాకుంభమేళ ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జనవరి 13 నుంచి ఫిబ్రవరి 26 వరకు 45 రోజుల పాటు వైభవోపేతంగా జరిగింది. గంగా, యమున, సరస్వతి త్రివేణి సంగమంలో కోట్లాది మంది భక్తులు పుణ్యస్నానాలు ఆచరించారు. షాహీ స్నానాలు, సాంస్కృతిక కార్యక్రమాలతో కుంభమేళా ఆధ్యాత్మికత, భారతీయ ఐక్యతకు ప్రతీకగా నిలిచింది. ఆ వేడుక విశేషాలు మీకోసం.
ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్ వేదికగా ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక సమ్మేళనం మహాకుంభమేళా ఈ ఏడాది కన్నుల పండుగగా జరిగింది. 144 ఏళ్లకొకసారి వచ్చే మహాకుంభమేళా జనవరి 13 నుంచి ఫిబ్రవరి 26 వరకు 45 రోజుల పాటు అత్యంత వైభవంగా నిర్వహించారు. గంగా, యమున, సరస్వతి నదుల పవిత్ర త్రివేణి సంగమం వద్ద దేశ విదేశాల నుంచి సుమారు 66 కోట్ల మంది భక్తులు పుణ్యస్నానాలు ఆచరించారు. మకర సంక్రాంతి, మౌని అమావాస్య, బసంత పంచమి, మహాశివరాత్రి వంటి పర్వదినాల్లో లక్షలాది మంది భక్తులు నాగసాధువులతో కలిసి షాహీ స్నానాలు నిర్వహించడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని నరేంద్ర మోదీ వంటి ప్రముఖులు ఈ సంగమ తీరంలో స్నానాలు ఆచరించి దేశ సంస్కృతిని కొనియాడారు. ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఈ మేళాను ప్లాస్టిక్ రహిత ఈవెంట్గా నిర్వహించి రికార్డు సృష్టించింది. తద్వారా ఈ కుంభమేళా ప్రపంచ చరిత్రలోనే ఒక అద్భుత ఘట్టంగా నిలిచిపోయింది.